అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఇక్కడ మోటివేటర్స్ గురించి చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు.
Good morning madam.
చెప్పండి.
నా పేరు షబీనా, మాది ఏఎస్పేట మండలం, హసనాపురం విలేజ్. నాకు మ్యారేజ్ అయ్యి 6 years అయింది. 2018లో మ్యారేజ్ అయింది. నేను ఇక్కడికి వచ్చింది 2022 అక్టోబర్ 4 వచ్చాను మేడం. డేట్ కూడా గుర్తుంది.
గుర్తుంది.
మీరు చెప్పారు ఫస్ట్ నాకు 1 year time ఇవ్వమని చెప్పి.
అవును.
1 year wait చేద్దామని నేనేం పట్టించుకోలేదు. తర్వాత ఇంకా ట్రీట్మెంట్కి మంత్ వైజ్ వచ్చేదాన్ని, కరెక్ట్గా వచ్చేదాన్ని, మిస్ అవ్వకుండా. డైట్ అన్నీ బాగా ఫాలో అయ్యేదాన్ని మేడం. కానీ ఎప్పుడూ మంత్ కరెక్ట్గా వచ్చేది లేదు. పీరియడ్స్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ మేడం నాకు. 5 years నుంచి కూడా, మ్యారేజ్ అండ్ 5 years నుంచి కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్. ముందు నుంచి కూడా ఎంత డైట్ చేసినా ఎక్సర్సైజ్ చేసినా పీరియడ్స్ కరెక్ట్గానే వచ్చేది లేదు మేడం. అదే అందరు అడుగుతూ ఉండేవాళ్ళు, ఇంకా బాగా చేస్తున్నావు కదా, ఇంకా అంత మంచి హాస్పిటల్లో చూపించుకుంటున్నావు, ఎందుకు రావట్లేదు, ఏం చెప్తున్నారు అని బాగా స్ట్రెస్ చేసేవాళ్ళు నన్ను. నాకు కూడా ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. నాకు అర్థమయ్యేది కాదు మేడం. ఇంకా నేను బాగా చేస్తున్నాను కదా, ఎక్కడ ఏం మిస్టేక్ అవుతుంది అని తెలిసేది కాదు. సరే అని ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాను. అన్నీ నార్మల్గానే ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు అంటున్నారు. కానీ పీరియడ్స్ ఎందుకు రావట్లేదు. డైట్ కూడా బాగా తీసుకునేదాన్ని. అలా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మీరు చెప్పారు లాప్రోస్కోపిక్ ట్రై చేద్దామా అనేసి. నేను ఇంకా ఇది అవసరమా అనిపించింది నాకు. అప్పుడు ఐడియా లేదు మేడం అసలు లాప్రోస్కోపిక్ అంటే ఏంది, ఎందుకు చేయించుకోవాలి, చదువుకున్నాను కానీ పీరియడ్స్ ఎందుకు కరెక్ట్గా రావట్లేదు, ఏం అర్థమయ్యేది కాదు. ఇంకా సరే అని కొంచెం సెర్చ్ చేసా లాప్రోస్కోపిక్ అంటే ఏంది అనేసి. మేడం వాళ్ళు కూడా చెప్పారు. అయినా నేను 2 months think చేశాను మేడం, అసలు చేయించుకుందామా వద్దా అనేసి.
time
అంటే ఇప్పుడే ఇంత సర్జరీ అవసరమా, అదొక పెద్ద సర్జరీ లాగా నేను అనుకున్నాను. తర్వాత ఒకరోజు అరుణ మేడం చెప్పారు, మేడం ఇంత ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు కదా, ఎందుకు రావట్లేదు అనుకుంటున్నావు, లాప్రోస్కోపిక్ చూద్దామా, అసలు ఏమనుకుంటున్నావు అని అడిగారు. సరే అని నేను, మేడం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం నాకు, ఇది మైనర్ ప్రాబ్లమ్స్ కూడా తెలుస్తుంది, స్కానింగ్లో కనిపించని ప్రాబ్లమ్స్ కూడా తెలుస్తాయి, మనం డైరెక్ట్గా ప్రాబ్లం ఏంటో చూడొచ్చు అని చెప్పారు మేడం క్లారిటీగా. తర్వాత ఇంకా మేడం చెప్పగానే నేను ఇంకా బ్లైండ్గా ఫాలో అయిపోయాను మేడం. తర్వాత లాస్ట్ ఇయర్ జూలైలో నేను లాప్రోస్కోపిక్ చేయించుకున్నాను మేడం ఇక్కడ. నెక్స్ట్ మంత్కే కన్సీవ్ అయిపోయాను మేడం. చాలా హ్యాపీ అనిపించింది మేడం. మీరు చెప్పినప్పుడే ఎందుకు చేయించుకోలేదా, లేట్ చేశానా అనిపించింది.
అదే.
అందుకే మేడం ఎవరికైనా లాప్రోస్కోపిక్ అలాంటిది సజెస్ట్ చేస్తే బ్లైండ్గా ఫాలో అయిపోండి.
దానికంటే ఇంకొకటి కూడా నాకు ఒక ఇది అనిపించింది. ఏంటంటే ఇప్పుడు అరుణ మేడం చెప్పినప్పుడు అది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, ఇప్పుడు నువ్వు కూడా గూగుల్ చూస్తున్నావు, కానీ ఆమె చెప్పినప్పుడు ఎక్కడో ఒక దగ్గర నువ్వు దాన్ని తీసుకున్నావు.
అవును మేడం.
సో ఇష్టంగా నమ్మకంగా చేసినప్పుడు దాని ఎఫెక్ట్.
అవును.
ఏదో చెప్పారు, నేనేమంటానంటే బ్లైండ్గా తీసుకోవద్దు, అర్థం చేసుకొని తీసుకోండి. సో మీకు డౌట్ ఉన్నప్పుడు తనల విషయంలో నేను ఇప్పుడు ఆమె చెప్పుకుంటూ వచ్చే దాంట్లో అన్ని డైట్ ఎక్సర్సైజ్ చేసినా కూడా ఎక్కడో ఒక దగ్గర నాకు కష్టంగా ఉంది అంటే డౌట్. సో ఇది చేసుకుంటే ఇంప్రూవ్ అవుతుంది అనేది ఆ హెల్ప్ తీసుకోవడం, ఇంకోటి డైరెక్ట్గా చూడడం ఉంది. ఏమైనా ఇట్లా పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే దాన్ని క్లియర్ చేయడం, ట్యూబ్స్లు క్లియర్ చేసేసుకోవడం, తర్వాత యూట్రస్ లోపల హిస్టోస్కోపీ చేసి లోపల లైనింగ్ పొర ఒక్కొక్కసారి అది చూసిన తర్వాత అనిపించేస్తుంది ఏమికి ఖచ్చితంగా అయిపోతుంది అని. అది చేసిన తర్వాతనే మనకి చెప్పగలుగుతాం అన్నమాట. సో అట్లా అంటే ఫిజికల్ ప్రాబ్లం ఏం లేదు, ఇంకా ఈమె రిలాక్స్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది అనేది మనకు అర్థమవుతుంది.
సర్జరీ అయిన రోజే చెప్పారు మేడం మీరు, నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చేసారు, నాకు అర్థమైంది నీకు ఇంకేం ప్రాబ్లం లేదు, నువ్వు కన్సీవ్ అయిపోతావు, కానీ కన్ఫామ్గా పెట్టుకోవద్దు, పీరియడ్స్ మాత్రం రెగ్యులర్ అయిపోతాయి అని చెప్పారు.
లేదు
అది సర్జరీ చేసిన మంత్ పీరియడ్ వచ్చింది, నెక్స్ట్ మంత్ కన్సీవ్ అయిపోయాను మేడం.
ఓకే అయిపోయింది. సో అప్పుడు నువ్వు దాని గురించి ఇంకా ఎదురు చూడలేదు, ఇంకా అవుతుంది అనే ఫీలింగ్
లేదు లేదు అస్సలు నేను ఫిక్స్ అయిపోయి ఉన్నాను, కానీ అది నెక్స్ట్ మంత్ అని అనుకోలేదు, కానీ లక్కీగా అయిపోయింది.
అనుకోలేదు, అయిపోయింది.
చాలా thanks madam.
అది లక్కీ కాదు. అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి మనకి అది బాగా ఉన్నప్పుడు, ఇప్పుడు మనం ట్రైన్లో ఎక్కి కూర్చునేటప్పుడు మనం తెలుసు మనం ఖచ్చితంగా విజయవాడ పోవాలి అంటే మన ఆ ట్రైనే అని తెలిసినప్పుడు మనం ఎక్కి కూర్చుంటాం, మనం మన పని చూసుకుంటాం, మనకు తెలుసు అది ఖచ్చితంగా 4 అవర్స్లో 5 అవర్స్లో వెళ్ళిపోతుంది అని. అట్లా ఈమె ఇది చేస్తే నాకు బెటర్గా ఉంటుంది అని అనుకొని చేసింది. చేసిన తర్వాత అన్నీ బాగుంది, నీకు అవుతుంది అని చెప్పినప్పుడు తీసుకోగలిగింది. దాని గురించి అంతగా ష్యూర్ వచ్చిన తర్వాత దాని గురించి ఎదురు చూడరు, వచ్చేస్తుంది. అంటే అదే ఇంపార్టెంట్. అంటే మనం స్ట్రాంగ్గా మన మైండ్ ఎట్లా ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుందో నాకు అవుతుంది అనేది ఇక్కడ గట్టిగా చెప్పినప్పుడు ఇది దాని పని అది ఈజీగా చేసుకొని పోతుంది. ఇది వన్ మోర్ ఎగ్జాంపుల్. ఎందుకు న్యాచురల్గా కన్సెప్షన్ అన్ని సంవత్సరాల తర్వాత కూడా వస్తుందంటే మనం ఈ మైండ్ బాడీ కనెక్షన్ని అంత స్ట్రాంగ్ చేసుకోలేదు, చేసుకొని ఇవ్వట్లేదు. ఇప్పుడు ఉండే family and society negative negative doubt పెట్టి పెట్టి ఇప్పుడు ఆ డౌట్ నుంచి మనం వచ్చి మనం కాన్ఫిడెన్స్ అవ్వాలి అనే దానికోసమే ఈ ఇంత ప్రయత్నం. ఇది అర్థం చేసుకొని అందరూ కూడా హ్యాపీగా ఈజీగా న్యాచురల్ కన్సెప్షన్ ఎక్కువ మంది తీసుకోవాలి. అవసరమైనప్పుడు ఓకే, ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ ఖచ్చితంగా, ఎందుకంటే ఆ హెల్ప్ మనం తీసుకోవాలి.
అది చేయించుకున్న ఫస్ట్ మంతే కాన్ఫిడెన్స్ వచ్చేసింది మేడం.
కన్సెప్షన్ వచ్చేసిందే,
ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి నాకు పీరియడ్స్ 1 మంత్ కూడా కరెక్ట్గా రాలేదు.
రాలేదు.
చేయించుకోగానే ఆ మంత్ అసలు మెడిసిన్ కూడా యూస్ చేయలేదు మేడం, వచ్చేసింది.
అవును
ఇంకా నాకు అసలు దాని గురించే థాట్ లేదు మేడం, నాకు ఇంకొచ్చేస్తుంది, నా ప్రాబ్లం క్లియర్ అయిపోయింది మేడం చెప్పేశారు.
వచ్చేస్తుంది కదా
చాలా హ్యాపీ అనిపించింది మేడం.
అనేసి చాలా సంతోషము.
ఇంకోటి హస్బెండ్ సపోర్ట్ బాగుండాలి మేడం, అది లేకపోతే మనం ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా waste madam.
చెప్పు. అవును కదా. Okay okay okay, అది ఖచ్చితంగా చేయాలి,
అందుకే అందరూ బాగా సపోర్ట్ చేయండి, మీ వైఫ్తో హాస్పిటల్కి రండి.
అంతేనా? అది వస్తే ఒక సపోర్ట్,
అది ట్రీట్మెంట్ తర్వాత మేడం, అదొక హ్యాపీనెస్.
హ్యాపీనెస్
కొంచెం పేషెన్స్గా కూర్చుంటున్నారు వాళ్ళు, కాన్ఫిడెన్స్ ఇస్తే ఇంకెన్ని ఇయర్స్ అయినా ఏం అనిపించదు మేడం.
కదా
అది సపోర్ట్ లేకపోతే నాకు ఉండింది, కానీ ఎవరన్నా ఏమన్నా అంటే తను ఫీల్ అయిపోయేవాళ్ళు, అది ఆ ఎఫెక్ట్ నా మీద పడేది, తను ఫీల్ అవుతున్నారు నా వల్లే కదా ప్రాబ్లం నాకే కదా అనేసి.
కదా. ఓకే, పడేది. అవును అంతే కదా.
అందుకే కొంచెం హ్యాపీగా ఉంచండి కన్సీవ్ అయ్యే వరకు.
అవును కదా వరకు. Okay okay
ఒకవేళ అది మీలో ప్రాబ్లం ఉన్నా వాళ్ళు వెయిట్ చేస్తారు కదా, అందుకే మీరు సపోర్ట్ చేయండి, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు.
okay okay, thank you.